హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh Views. Sankranti పండుగలో మొదటి రోజైన భోగి రోజు పిల్లలకు bhogipallu అసలు ఎందుకు పోస్తారు, bhogipallu పోయటం వలన ఉపయోగం ఏంటి, ఇంకా bhogipallu ఎవరెవరు పోయాలి, అసలు bhogipallu అంటే ఏంటి మొదలైన విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. sankranti కి ఒకరోజు ముందు భోగి పండుగతో సంబరాలన్నీ మొదలవుతాయి. భోగి మంటల్లో పాత వస్తువుల్ని వేయటం ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. భోగి రోజు చేసే బొమ్మల కొలువు, ముత్తైదువులతో పేరంటం చేయటం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దవాళ్ళంతా తమ ఇంట్లోని చిన్నపిల్లలకు bhogipallu పోస్తారు. భోగి పళ్ళ కోసం రేగుపళ్ళను, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొంతమంది శనగలు కూడా కలిపి పోయటం మనం చూస్తూ ఉంటాము. ఇంకా రేగుపళ్ళే ఎందుకు పోస్తారు అంటే రేగుపళ్ళు భోగి రోజున భోగిపళ్ళుగా మారిపోతాయి. ఎందుకంటే రేగుపళ్ళను పిల్లల తల మీద నుంచి పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పళ్ళు పోయటం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. అదేవిధంగా తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేయటం వలన పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి నరనారాయణులు బదరికా వనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాల్ని కురిపించారని చెబుతారు. ఆ రోజు నుంచి సంఘటనని తలుచుకుంటూ ఆ రోజు సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోసే సంప్రదాయం అంతా మనం చేసుకుంటూ ఉంటాము. భోగి ముగిసాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. అంటే ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. sankranti సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలని దానికి సూచనగా ఈ భోగి పళ్ళను పిల్లల తలలపై నుంచి పోస్తారు.
ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుణ్ణి పూజించడం ద్వారా పిల్లలకు ఆరోగ్యం లభించి చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని నమ్ముతాం. కాబట్టి మనం భోగి పళ్ళను ఆ రోజు పోస్తాము. ఇంకా కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే 12 సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులందరికీ మనం భోగి పళ్ళను పోయవచ్చు. భోగి రోజున సాయంత్రం చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులందరినీ పిలుచుకుని వాళ్ళతో పిల్లలకి దిష్టి తీయించి ఈ భోగి పళ్ళను పోయిస్తారు. ముందుగా తల్లిదండ్రులు దోసిల నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు పట్టుకుని 3 సార్లు ముందుగా శ్రీకృష్ణుని తలపై నుంచి పోసి ఆ తరువాత దోసిలి నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు 3 సార్లు తల మీదుగా దిష్టి తీసి చిన్నారుల పైన పోస్తారు. పసిపిల్లలకు దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసి పారేయడమే భోగిపళ్ళు పోయడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం అని చెబుతారు. సాయంత్రం పిల్లలతో సంది గొబ్బెళ్ళు పెట్టించి భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు పోయటం వెనుక సైంటిఫిక్గా కూడా చాలా విశేషాంశాలు ఉన్నాయి. భోగిపళ్ళలో రేగుపళ్ళను పోస్తారు. రేగుపళ్ళు పిల్లలకు అమృతంగా పనిచేస్తాయంట. ఎందుకంటే వాటిలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తి పెంచడమే కాదు, జీర్ణ సంబంధిత వ్యాధులు, శరీరానికి సంబంధించిన ఏ చిన్న ఇబ్బంది కలగకుండా అవి ఉపయోగపడతాయి. ఇంకా బంతిపూల రెక్కలు, ఇక రేగుపళ్ళతో పాటు బంతిపూల రెక్కలను కూడా వాడతాం కదా. పిల్లల చుట్టూ క్రిమికీటకాలు దరిచేరకుండా ఉండటానికి ఈ బంతిపూల రెక్కల్ని ఉపయోగిస్తాము. ఇంకా ఈ బంతిపూల రెక్కలు చర్మానికి తగిలితే చర్మ సంబంధమైన వ్యాధులకి దరిచేరకుండా ఉంటాయని ఈ బంతిపూల రెక్కల్ని రేగుపళ్ళతో కలిపి భోగిపళ్ళుగా పోస్తారు.
ఇవండి భోగిపళ్ళు వెనుక ఉన్న సాంప్రదాయమైన సైంటిఫిక్ అంశాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీ పిల్లలకు భోగి రోజు తప్పకుండా
భోగి పళ్ళు పొయ్యండి.
Thank you for watching my channel.